ఉండవల్లిలో తుఫాన్కు దెబ్బతిన్న పంట పొలాలను టీడీపీ నాయకులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కళ్ళం రాజశేఖరరెడ్డి, జంగాల వెంకటేష్, బుచ్చిబాబు, రవితేజ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రభుత్వం వారు హెచ్చరిస్తున్నట్టుగా ఈ మోతా తుఫాను కారణంగా ఉండవల్లి పరిసర ప్రాంతాల్లో ఈ పంట పొలాల నష్టం, అలాగే మిగతా కొన్ని చేలల్లో నీరు నిలిచిపోవడం జరిగింది. అయితే గత కొన్ని రోజులుగా నారా లోకేష్ గారు చెప్తున్నటువంటి సందర్భంగా మనం గమనించినట్లయితే క్షేత్రస్థాయిలో నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యల్ని త్వరితగతిన నివృత్తి చేసే విధంగా అధికార యంత్రాంగం చేత పనిచేయించాలన్న ఉద్దేశంతో ఏదైతే నారా లోకేష్ గారు 3 రోజుల నుంచి రియల్ టైం గవర్నెన్స్, అహర్నిశలు పగలు రాత్రి అనే తేడా లేకుండా ఆయన ఎలాగైతే నిద్రాహారాలు మాని రాష్ట్రం మొత్తం మానిటర్ చేస్తున్నారు. ఈరోజు mangalagiri నియోజకవర్గంలోకి వచ్చేసరికి అదే స్థాయిలో నాయకులు కానీ కార్యకర్తలు కానీ క్షేత్రస్థాయిలో పనిచేయడం జరిగింది. అందుకు నిదర్శనం ఈరోజు ఉండవల్లి గ్రామంలో ఉల్లి రైతులు ఎవరైతే ఉన్నారో వారి పంట మునిగిపోవడం అనేది దృష్టికి వచ్చింది. అలాగే కొన్ని అరటి చెట్లు కూడా మొన్న గత 2 రోజులుగా వీచిన గాలికి కింద విరిగి పడిపోవటం. సో ఈ పంట నష్టాన్ని మనం ఎటు చేయలేం కానీ ప్రాణ నష్టం కానీ వీటిని కానీ రాష్ట్ర వ్యాప్తంగా మనం సమర్థవంతంగా ఈ కూటమి ప్రభుత్వం అయితే నివారించగలిగింది అనేది గర్వంగా చెప్పొచ్చు. దీనికి నిదర్శనం ఏంటంటే మనం చూస్తే కనుక కాకినాడ తీర ప్రాంతాల్లో ప్రజల్లో కానీ, మచిలీపట్నం తీర ప్రాంతాల్లో ప్రజలు కానీ, అలాగే ఎలాగైతే వరద రెడ్ అలర్ట్ ప్రకటించిన ప్రాంతాల్లో వారందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించడం, స్వయంగా కూటమి నాయకులు వెళ్ళి వారికి భోజన ఏర్పాట్లు, వసతి ఏర్పాట్లు దగ్గరుండి చూడటం, ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి అలాగే నాయకుడి యొక్క చిత్తశుద్ధి ఈ సందర్భంగా ప్రజలందరూ గమనించాలని నేను ఆశిస్తాను. ఒక విపత్తు వచ్చినప్పుడే నాయకత్వం యొక్క సమర్థతని ఖచ్చితంగా తెలుసుకుంటానంటానికి ఇది నిలువెత్తు నిదాహరణ. మనం గమనించినట్లయితే గత పాలకులకి ఈ పాలకులకి ఉన్న తేడా ఏంటంటే నాయకుడు నిబద్ధతగా ఉంటే క్షేత్రస్థాయిలో ఉన్న శాసనసభ్యులు కానీ కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కానీ ఎలా పనిచేశారనే దానికి నిలువెత్తు నిదర్శనం ఈరోజు ఇంత ఏమాత్రం ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం అంటే మనం దాన్ని నివారించలేము, అంటే పంట నష్టాన్ని అది ప్రకృతి వైపరీత్యం కాబట్టి వీలైనంత వరకు ప్రాణ నష్టాన్ని నివారించగలిగిన కూటమి ప్రభుత్వానికి నిజంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే తండ్రికి చేదోడు వాదోడుగా ఉన్న నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే వివిధ శాఖ మంత్రులు ఎవరైతే నిజంగా క్షేత్రస్థాయిలో వెళ్ళి పనిచేసిన అన్ని శాఖ మంత్రులకి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఇదే.